విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్న బెజవాడ దుర్గమ్మ నేడు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు కరుణిస్తున్నారు. మంగళప్రదమైన దేవత మహాలక్ష్మీదేవి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారాన్ని చేయటం ఒక అద్భుత ఘట్టం. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన శ్రీ మహాలక్ష్మి అమితరమైన పరాక్రమాన్ని చూపించి హాలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. లోకస్థితి కారిణిగా ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన, గజలక్ష్మిగా వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైన అమృత స్వరూపిణిగా శ్రీ దుర్గమ్మను మహాలక్ష్మిగా దర్శించవచ్చు. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవటం వల్ల భక్తులందరికీ ఐశ్వర్య ప్రాప్తి, విజయం లభిస్తుంది. రెండు చేతులలో కమలాలని ధరించి వరదాభయ హస్తాల్ని ప్రదర్శిస్తూ పద్మాసినిగా దర్శనమిస్తుంది. ఆది పరాశక్తి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాలు ధరించింది. ఆ ఆది పరాశక్తి రూపంగానే మహాలక్ష్మి అలంకారం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షికంగా జరిగే దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై ఈ రోజున నాలుగో రోజున మనందరికీ కూడాను అమ్మవారు మహాలక్ష్మీ స్వరూపంగా దర్శనమిస్తున్నారు. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అని పాలసముద్రంలో నుంచి ఉత్పన్నమైనటువంటి ఆ మహాలక్ష్మీ స్వరూపం మనందరికీ కూడాను సర్వైశ్వర్యాలకి కూడాను ఆవిడ అధిష్టాన దేవత. మన అందరం కూడాను అందరికీ కూడాను ఐశ్వర్యం కావాలి. ఐశ్వర్యం అంటే ఒక ధనం ఒక్కటే కాదు, చాలా రకాలైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయి. అన్ని రకాల ఐశ్వర్యాలు కావాలి. కేవలం ధనం ఉన్నంత మాత్రం చేతనే అన్నీ మనకి సిద్ధింపబడవు. కాబట్టి అన్ని రకాల ఐశ్వర్యాలు కూడాను మనకి పొందాలి అంటే అమ్మవారిని మనం ప్రతి సంవత్సరం కూడాను ఒకసారైనా ఈ నవరాత్రుల్లో ఈ యొక్క స్వరూపంతో మనం పూజించి తరించడం అనేది మనకి అమ్మవారు కూడా ఇక్కడ ఆ స్వరూపంలో మనకు దర్శనం అవ్వడం అనేది కూడా అనూచానంగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ శరన్నవరాత్రుల్లో ఆ పద్మంలో కూర్చున్నటువంటి ఆ యొక్క మహాలక్ష్మి స్వరూపాన్ని ఈ రోజున మనందరం కూడాను పూజించి అర్చించి ఆవిడ యొక్క కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా భక్తులందరికీ కూడాను విజ్ఞప్తి.